నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని వాసిలి చెరువు సమీపంలో సీజేఎఫ్ఎస్ భూములు సాగు చేసుకుంటున్న నిరుపేద రైతులకు పట్టాలు ఇవ్వాలని కోరుతూ రైతు సంఘ నాయకులు ఆత్మకూరు ఆర్డీఓ పావనికి వినతి పత్రం అందజేశారు. ఎన్నో ఏళ్లగా ఆ భూములపైనే ఆధారపడి జీవనం సాగిస్తున్న నిరుపేదలకు న్యాయం చేయాలని కోరారు. గత పదేళ్ల క్రితం టీడీపీ ప్రభుత్వంలో సీజేఎఫ్ఎస్ భూములు పట్టాలు రద్దు చేశారని, తిరిగి పట్టాలు ఇస్తామని ఇవ్వలేదని వాపోయారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఆ నిరుపేదల భూములకు పట్టాలిచ్చి ఆదుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘాల నాయకులు మూలే వెంగయ్య, గంటా లక్ష్మీపతి, లక్కు కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కానీ ఆ రద్దు చేసిన మొత్తంలో ఒక్కొక్క సొసైటీలో మొత్తానికి ఇచ్చారు, ఒక్కొక్క సొసైటీలో సగం మందికి ఇచ్చారు.
మిగతా ఏదన్నా ప్రభుత్వ పర్పస్ మీద ఏదన్నా ప్రభుత్వ కార్యక్రమం ఇప్పుడు సెవెంటీ సెవెన్లోనే ఇచ్చింది. ఆ తర్వాత ఇండివిజువల్ పట్టాలు తీసుకున్న తర్వాత
గారికి వచ్చి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని ఉద్దేశం ఏంటంటే ఆత్మకూరులో ప్రధానంగా సామాజికంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకు సంబంధించిన వాళ్ళకు గత యాభై సంవత్సరాల క్రితము సీజీఎఫ్ఎస్ పొలాన్ని సొసైటీగా ఏర్పాటు చేసి వాళ్ళందరూ ఏకశాల కింద ఇచ్చి వ్యవసాయం చేసుకుంటున్నారు. కానీ ప్రభుత్వం గతంలో ఈ సొసైటీలు బాగా జరగడం లేదనే పేరు మీద మీకు ఈ సొసైటీని రద్దు చేసి ఈ పొలాన్ని అసైన్ కింద మార్చి మీకు పట్టాలు ఇస్తాము, మీరు సొంతగా ఉపయోగపెట్టుకోవచ్చు, లోన్లు తీసుకోవచ్చు, అది ఆ పొలాన్ని మీరు అవసరమైతే కొద్ది సంవత్సరాల తర్వాత మీకు అమ్ముకుంటే హక్కు వస్తుందని అన్ని రకాలుగా పేద ప్రజలకు ఆశ చూపించి ఆ సొసైటీని రద్దు చేయడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ సొసైటీ వాళ్ళ పేరు మీద లేకుండా పొలాన్ని రికార్డులో లేకుండా చేశారు. కానీ పొలం మీద వాళ్ళే అనుభవించుకుంటున్నారు పేద ప్రజానికి. అందువల్ల మేము రైతు సంఘం ఏంటంటే ఎవరైతే గతంలో చేసుకుంటున్నారో వాళ్లకు వెంటనే వాళ్ళ పేరు రికార్డ్ చేసి వన్ బిలో వాళ్ళ పేరు ఎక్కించి హక్కు వాళ్ళు కల్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆ రకంగా ప్రభుత్వం వెంటనే చేయకపోతే భవిష్యత్తులో ఆందోళన చేయాల్సి వస్తున్న రకంలో మేము రైతు సంఘం తరపు నుంచి తెలియజేస్తా ఉన్నాం. వెంటనే ప్రభుత్వం కలగజేసుకుని అందరికీ పట్టాలు ఇవ్వాలని కోరుతున్నాం.
ఆత్మకూరు ఇంట్లో మూడు ఎకరాల లోపు సుమారు వంద కుటుంబాల వాళ్ళకి ఆత్మకూరు చెరువు అలుగు వెంబడి పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే గౌరవ మంత్రివర్యులు రామనాయుడు గారు పది రోజుల క్రిందట ఆత్మకూరులో ఉండేటువంటి నీటి వనరులకు సంబంధించి ఉపయోగం లేకుండా ఉండేటువంటి భూముల్ని ఎవరైతే ఆక్యుపై చేసుకొని వ్యవసాయం చేసుకుంటున్నారో, ఎవరైతే ఇళ్లు నిర్మించుకుంటున్నారో వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వమని గౌరవ ఆర్డీఓ గారికి ఆదేశాలు ఇచ్చారు. దానిలో భాగంగానే వీళ్ళు గత ముప్పై సంవత్సరాల నుంచి కొంతమంది, నలభై సంవత్సరాల నుంచి కొంతమంది, ముప్పై సంవత్సరాల నుంచి కొంతమంది వ్యవసాయం చేసుకుంటున్నటువంటి వీళ్ళకి ఆ పట్టాలు ఇవ్వాలని, ఇచ్చేంత వరకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వీళ్ళ వెనక ఉండి నడిపిస్తుందని చెప్పని ఇందు మూలంగా చెప్తున్నాం.